Hello hi friends, ఇవాళ రెసిపీ రవ్వ లడ్డు అండి. బొంబాయి రవ్వ ఇలా గ్లాస్తో తీసుకోవాలండి కొలతకి. ఒక గిన్నె పెట్టుకోవాలండి. నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేగాక రవ్వ పోసుకొని వేయించుకోవాలండి. 2 గ్లాసుల రవ్వ అండి. ఇలా నెయ్యిలో మంచిగా వేపుకోవాలండి. రవ్వ మాడకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించి ప్లేట్లో పోసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో చక్కెర పోసుకోవాలండి. 2 గ్లాసుల రవ్వకి 2 గ్లాసులు. కొంచెం స్వీట్ తక్కువ తినాలనుకున్న వాళ్ళు కొద్దిగా తక్కువ పోసుకోవచ్చు చక్కెర. ఇలా లడ్డూలు చేయాలండి. చేసి ఇలా ప్లేట్ ఆరాలండి. ఆరాలి. వాటర్ పోసుకోవాలండి. చక్కెర మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇది కలుపుతూ ఉండాలి. పాకు రావాలండి. తీగ పాకు వచ్చేంత వరకు కలపాలి. ఇలా మరుగుతూ ఉంటుందండి. మరుగుతూ ఉంటుంది, కలుపుతూ ఉండాలి. పాకు వస్తుంది. తీగ పాకు వచ్చే వరకు చూస్తుండాలి జాగ్రత్తగా. ఇలా తీగ పాకు వస్తుందండి. తీగ పాకు వచ్చాక ఇలాచి వేసుకోవాలి. ఇలాచి వేసుకొని రవ్వ పోస్తూ కలపాలి. రవ్వ అంతా పోసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఉంటుందండి. కలుపుకోవాలి. స్టవ్ ఆపేసి కలుపుకోవాలి మంచిగా. కొద్దిగా చల్లారాక ఉండలు కట్టుకోవాలండి. కొని లడ్డు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇలా తీగ పాకం తీస్తే ఇలా మెత్తగా ఉంటాయండి లడ్డూలు. లేకపోతే గట్టిగా అవుతాయి. గట్టి పాకు పట్టకూడదు. లైట్గా తీగ పాకు పడితే ఇలా మెత్తగా ఉంటాయి లడ్డూలు. Please subscribe. Thank you.